శివ శివ రామ రామ, శివ శివ రామ రామ అనడంలో అంతరార్థం మీకు తెలుసా? మీకు ఏదైనా తప్పు జరిగినప్పుడు, చూడకూడనిది చూసినప్పుడు శివ శివ రామ రామ శ్రీరామ అనుకోవటంలో ఆంతర్యం ఏమిటి, అసలు అది ఎప్పటి నుంచి అలవాటైంది అనే విషయాన్ని గురించి వివరించే కదా సందర్భం. శివ మహాపురాణం శివ మహాపురాణం రుద్ర సంహిత ఇరవై నాలుగో అధ్యాయంలో ఈ కథా సందర్భం కనిపిస్తుంది. శ్రీరామచంద్రుడు ఏకపత్ని వ్రతుడు. ఆ స్వామి అరణ్యవాసం చేస్తున్నప్పుడు రావణవధ అనే దైవీకార్యం కోసం సీతాపహరణ జరిగింది. అప్పుడు రాముడు ఆయన్ను వెన్నంటి ఉన్న ఉన్న వెన్నంటి ఉన్న తమ్ముడైన లక్ష్మణుడు ఇద్దరూ ఆ అడవుల్లో సీత కోసం అడుగు అడుగున వెతుకుతూ ముందుకు వెళ్ళసాగారు. సీతను వెతికే సమయంలో రామచంద్రుడిని అమితమైన దుఃఖం ఆవరించింది. అలాంటి స్థితిలో ఉన్న రాముణ్ణి లక్ష్మణ్ణి లోక సంచారం చేస్తూ ఆకాశ మార్గాన్ని వెళుతున్న శివుడు పార్వతీదేవి చూశారు. కట్టుకున్న భార్య కోసం రాముడు విలపిస్తున్న తీరు సతీదేవికి ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించింది. భార్య కోసం భర్త నిజంగా ఇంత వేదనను అనుభవిస్తాడా? పురుషులు స్త్రీల విషయంలో, అందులోని భార్య విషయంలో ఇంతగా మమకారాన్ని కలిగి ఉంటారా అనే సందేహాలు ఆమె కలిగాయి. అదే విషయాన్ని గురించి శివుణ్ణి సతీదేవి అడిగింది. అప్పుడు శివుడు ఆమెకు శ్రీరామచంద్రుడు ధర్మస్వరూపుడని, ఏ ధర్మాన్ని ఎప్పుడు ఎలా పాటించాలో ఆయనకు బాగా తెలుసునని, ఒక భర్తగా భార్యను ప్రేమించటంలోనూ ఆరాధించటంలోనే రాముడిని మించిన మరొకరు లేరని వివరించాడు. అయినా సతీదేవికి ఆ విషయం అంతగా మనసుకు ఎక్కలేదు. రామచంద్రుడు ఆనందానికి దూరమై దేహేకాంతికి తగ్గి దుఃఖభారంతో అడుగులు ముందుకేయటం ఇవన్నీ నటనని భ్రమించింది. అందుకే మళ్ళీ ఆ పరమేశ్వరుని శివుణ్ణి రాముడి గురించి అడుగుతూ రాముడి ప్రవర్తన మీద తనకు నమ్మకం కలగట్లేదని అనుమతిస్తే తాను స్వయంగా శ్రీరామచంద్రుని పరీక్షించి నిగ్గు తేల్చాలనుకుంటున్నట్లు చెప్పింది. శివుడు చిరునవ్వు నవ్వి ఎవరు ఎన్ని రకాల పరీక్షలు పెట్టినా ఏకపత్ని వ్రతం విషయంలో రాముడిదే గెలుపంటుందని అన్నాడు. సతీదేవిని వెళ్ళి రాముడిని పరీక్షించమని చెప్పి ఆయనకు ఒక మర్రి చెట్టు కిందకు వెళ్ళాడు. సీత రూపంలో సతీదేవి వెంటనే సీతమాతలాగా రూపం మార్చుకుని సీతాన్వేషణ చేస్తున్న రామలక్ష్మణులకు కనిపించే మార్గంలో వారికి ఎదురుగా నడుచుకుంటూ రాసాగింది. శ్రీరాముడు భార్య భ్రమలో ఉండి తనను సమీపిస్తాడని, తననే భార్యగా అనుకుని సంతోషంతో పొంగిపోతాడని ఆమె అనుకుంది. కానీ సీతగా రూపం మార్చుకున్న సతీదేవికి సమీపాన్ని వచ్చేసరికి శ్రీరాముడు శివశివ అంటూ శివ శివనమస్కరణం చేస్తూ పక్కకు తప్పుకుని వెళ్ళిపోయాడు. లక్ష్మణుడు ఆయన్నే అనుసరించాడు. రాముడి గురించి శివుడు చెప్పిన విషయాలన్నీ వాస్తవమని అలా సతీదేవి గ్రహించింది. భార్య మీద ప్రేమానురాగాలు ఏ మేరకు ఉండాలో, భ్రమలో ఆకర్షణలకు దూరంగా వాస్తవమైన ప్రేమ అనేది ఎలా ఉంటుందో ఇలా రాముడి పాత్ర ప్ర చిత్రణం ద్వారా శివమహాపురాణం వివరిస్తుంది. అంతేకాక పరస్త్రీ తన ఎదురుగా ఆకర్షించే రూపంలో వచ్చినప్పుడు రాముడు శివశివ అనటం వల్ల శివనామం పాపహరణమని, అది రాముడు కూడా ఎంతో ఇష్టమైనదని స్పష్టమవుతుంది. అలాగే శివుడికి రామచంద్రుడి వ్యక్తిత్వం మీద ఎంత నమ్మకమో తెలుస్తుంది. అందుకే రామనామం శివుడికి ఇష్టమైంది. పురాణ కాలం నుంచి ఇలా చూడకూడనివి చూసినప్పుడు లేదా పాపం అనిపించినప్పుడు శివశివ అని అనుకోవటం ఓ అలవాటుగా వస్తుందని ఈ పురాణ కథ వల్ల తెలుస్తుంది. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.